అబ్బా, ఇది ఎప్పుడు వస్తుందో ఏంటో, ఎప్పుడు చూసినా లేటే. ఆ వస్తుందమ్మా వయ్యారి, ఎప్పుడు చూసినా లేటే.
అమ్మా
ఏంటే ఇంత లేటుగా వచ్చావు?
నీకేంటమ్మా, మీ ఇంట్లో వాషింగ్ మిషన్ పెట్టుంది, నాకేమో ఆ పాత బండ మీద బాది బాది చేతులు నొప్పి వచ్చేస్తున్నాయి.
అవి అందరికీ ఉండే బాధలే కదే బాబు.
ఊరుకో అమ్మ బాబు. అవును, చెప్పడం మర్చిపోయాను, ఆ సృజన లేదు, నేనంట అక్కడ విషయాలు ఇక్కడ, ఇక్కడ విషయాలు అక్కడ చెప్తానంట.
ఆ
నేనంటే పెద్ద శాడిస్ట్నంటే.
నిజమే కదా.
ఏంటన్నా
ఆ లేదే, నువ్వు మంచిదానివే అంటున్నాను.
ఏంటో నా మీదే అందరి కళ్ళు.
అబ్బా, షాపింగ్ లేట్ అయిపోతుంది.
వస్తుందే వయ్యారి. ఏ జెస్సీ, ఎక్కడికి వెళ్తున్నావు?
షాపింగ్ వెళ్తున్నా.
అబ్బో, కూర్చో, మాతో మాట్లాడు.
నేను కూర్చోను, నాకు చాలా పనులు ఉన్నాయి అక్కడ.
అయ్యో కూర్చోవమ్మా వచ్చి,
సరే, ఇందుకే నన్ను ఎందుకు పిలిచారు చెప్పండి.
నీతో మాట్లాడదామని. చూడే దీనికి ఎంత పొగరో, డబ్బు ఉందని విర్రవీగిపోతుంది.
ఆ చూస్తున్నాను.
పెద్ద ఫోన్ అనుకుంటా.
ఇంకేంటే మరి?
చెప్పాలే నువ్వే.
నా దగ్గరే ఉంటాయి బాబు.
అమ్మ ప్రభు నమ్ముకోండమ్మా.
పక్కకెళ్ళు.
అమ్మ ప్రభు నమ్ముకోండమ్మా. ఏ వెళ్ళి ఇక్కడి నుంచి
వెళ్ళు.
అదేంటే బాబు, నువ్వు అది తీసుకున్నావు చెత్తబుట్టలో పాడేక?
ఆగే చెప్తాను. ఇప్పుడు నేను ఎలాగో షాపింగ్ వెళ్తాను కదా, ఆ తర్వాత ఎలాగో డిన్నర్ చేస్తాను, ఆ తర్వాత చేతులు తుడుచుకోవడానికి పనికి వస్తుంది.
అవును, మీకు ఒకటి చెప్పడం మర్చిపోయానే.
ఏంటది?
మన పక్కింటి ఝాన్సీ గారు వాళ్ళ అమ్మాయి లేదు, వాళ్ళ అమ్మాయిని మొన్నే కదా స్కూల్లో జాయిన్ చేశారు.
అవునే.
ఇప్పుడు చూస్తే కాలేజీకి వెళ్తుంది.
ఏంటి, నేను చూసినప్పుడే స్కూల్కి వెళ్ళింది, అప్పుడే కాలేజ్కి వెళ్ళిపోతుందా? కాలం ఎంత త్వరగా అయిపోతుందో.
రోజు రోజుకి మనం ముసలి వాళ్ళం అయిపోతున్నాం అన్నమాట.
నా గ్లామర్ కూడా పోతుంది.
అంటే మనం నిమిష నిమిషానికి చావుకు దగ్గరైపోతున్నాం అన్నమాట.
అంటే నా ఆస్తి నాతో రాదా?
నువ్వే లేనప్పుడు నీ ఆస్తి ఎక్కడవమ్మా?
నువ్వే లేనప్పుడు నీ ఆస్తి ఎక్కడవమ్మా?
ఎక్కడికి జెస్సీ?
మూడ్ ఆఫ్ రా.
పదవి, మనం షాపింగ్కి వెళ్ళి అదేదో స్టార్ అంట, ఐదు స్టార్లకు వెళ్దాం పద.
ఏంటి, నిమిష నిమిషానికి నేను చావుకు దగ్గరవుతున్నానా? నేను సంపాదించిన ఆస్తి నాతో రాదా? నిమిష నిమిషానికి నేను చావుకు దగ్గర అవుతున్నానా? అసలు నాకేం అర్థం కావట్లేదు. కాసేపు పడుకుందాం.
నీ ఆయుష్కాలము ఎంత కొద్దిదో నీకు తెలుసా? ఆవిరి వలె మాయమైపోతావు. తరములు వెంబడి తరములు గతించిపోచున్నది. అయ్యో, నీ జీవితం ఎంత అల్పమైనది! సమయము పొట్టువలె గతించిపోచున్నది. సమయము పొట్టువలె గతించిపోచున్నది.
అంటే నా ఆస్తి నాతో రాదా? నేను ఆవిరి వలె గతించిపోతానా? అసలు నాకేం అర్థం కావట్లేదు. నాకు ఎవరు సహాయం చేస్తారు? ఆ, నాకు తెలిసిన సైంటిస్ట్ ఉన్నారు కదా, ఆమెను అడిగి చూద్దాం, ఆమె చెప్తారు. మీరు సైంటిస్టేనా?
అవును. ఎందుకు వచ్చారు?
నా నాకు ఒక చిన్న డౌట్ ఉందండి, మిమ్మల్ని అడుగుదామని వచ్చాను.
అలా కూర్చోండి. ఏంటమ్మా మీ డౌట్?
అసలు దేవుడు అనేవాడు ఉన్నాడా? అసలు ఈ సృష్టి ఎలా వచ్చింది?
ఈ డౌట్ నీకు ఎందుకు వచ్చిందో నాకు అర్థం కావట్లేదు, కానీ ఈ ఒక్కటి మాత్రం నిజం. ఈ సృష్టిని చూడు, ఆకాశం, సూర్యుడు, చంద్రుడు, నక్షత్రాలు వాటి స్థానంలో అవి ఉంటూ వాటి పని అవి చేసుకుంటున్నాయి. అలాగే సముద్రపు లోతు, చెట్టు పెరిగే విధానం చూస్తుంటే ఈ సృష్టి అంతటి వెనకాల ఒక సృష్టికర్త ఉన్నాడని అర్థమవుతుంది.
మరి దేవుడు అనేవాడే ఉంటే మనం ఎందుకు చనిపోతున్నా? మనకి ఇష్టమైన వారు ఎందుకు చనిపోతున్నారు?
ఈ చావడాలు బ్రతకడాలు నాకెలా తెలుస్తాయమ్మా, వెళ్ళి డాక్టర్ని అడుగు.
సరేనండి.
ఛ, అంత పెద్ద పెద్ద చదువులు చదివాను, సరిగ్గా డబ్బులే రావట్లేదు. నిన్నంత కష్టపడి డ్యూటీ చేసినా కానీ ఒక్క రూపాయి కూడా సరిగ్గా రాలేదు. ఈ రోజు ఎలాగైనా తీసుకోవాలి డబ్బులు. చూద్దాం ఈ రోజు ఎవరెవరు వస్తారు. అసిస్టెంట్ ఒక్కొక్కరిని పిలువు. అబ్బా, ఈ మాజీ అసిస్టెంట్ ఎక్కడున్నాడో ఏంటో. రండమ్మా, నెక్స్ట్ ఎవరు? అమ్మా, ఏమైందమ్మా? వచ్చి కూర్చోండి. ఏమైంది, ప్రాబ్లం ఏంటి?
కడుపు నొప్పి డాక్టర్.
ఏం తిన్నారేంటి?
నిన్న మధ్యాహ్నం ఫంక్షన్కి వెళ్ళాను డాక్టర్. అక్కడ మేక రెండు కాళ్ళు రెండు చేతులు తినేసాను డాక్టర్.
మిగతా పార్ట్ కూడా తినాల్సింది కదమ్మా, లేకపోతే ఫీల్ అవునేమో.
ఆ, మర్చిపోయాను డాక్టర్.
సరే, ఎప్పుడు తిన్నావు?
నిన్న డాక్టర్.
ఏ టైమా?
మధ్యాహ్నం డాక్టర్.
ఏ టైంకి తిన్నావు?
మీ డాక్టరా పోలీసా ఎన్ని క్వశ్చన్స్ చేస్తున్నారు?
కూర్చో అమ్మా, చెప్పు ఎప్పుడెప్పుడు తిన్నా, ఏం చేసావు?
పన్నెండు గంటలకి డాక్టర్.
పన్నెండు గంటలకు తిన్నావా? ఒకసారి ఇదిగో ఈ వాడు తగ్గిపోద్ది, వారం రోజులు ఎండలో నుంచో తగ్గిపోతుంది.
తగ్గిపోతుంది కదా డాక్టర్?
కానీ ఫీజు ఇచ్చెళ్ళు.
తగ్గిపోతుంది కదా డాక్టర్?
తగ్గిపోతుంది, వెళ్ళమ్మా.
తగ్గిపోతుంది కదా డాక్టర్?
వెళ్ళవమ్మా. నెక్స్ట్.
కుర్చీ కుర్చీ.
ఈవిడేంటి అలా చూసుకుంటుంది? ఏంటమ్మా అలా చూసుకుంటున్నారు?
డాక్టర్, ఇక్కడ రెండు చైర్స్ ఉన్నాయి కదా, ఏ కుర్చీలో కూర్చోమంటారు?
అక్కడ రెండు ఉన్నాయా? మీకు ఇష్టం వచ్చిన దాంట్లో కూర్చోండి అమ్మా. ఏంటి మీ ప్రాబ్లం ఏంటి?
డాక్టర్, ఈ మధ్య నాకు ఒకటి రెండుగా కనిపిస్తున్నాయి డాక్టర్.
మీరు ఎలా చెప్పగలుగుతున్నారు?
మొన్న టీ స్టాల్కి వెళ్ళి టీ ఆర్డర్ చేశాను డాక్టర్. వర్కర్ టీ తెచ్చి ఇచ్చారు. ఇదేంటయ్యా రెండు రెండు టీలు తెచ్చావంటే ఒకటే అని కొట్టారు డాక్టర్.
తప్పులేదు, ఈవిడ కన్ఫర్మ్గా పిచ్చి ఉండి ఉంటుంది. ఒక నిమిషం అమ్మ, ఇదిగోండి ఈ వాడండి తగ్గిపోతాయి.
Thank you doctor.
అమ్మ అమ్మ ఒక నిమిషం, నాకు నా అసిస్టెంట్కి డబ్బులు ఇవ్వండి, వంద వంద. ఇదేంటమ్మా వంద ఇచ్చారు?
అవి రెండు డాక్టర్.
ఓ మర్చిపోయాను కదా, వీడికి ఒకటి రెండుగా కనిపిస్తుంది. వెళ్ళండి అమ్మా,
మీరు చెప్పినట్టే చేస్తాను డాక్టర్.
వెళ్ళండి అమ్మా, వెళ్ళండి అమ్మా.
మీరు చెప్పినట్టే చేస్తాను డాక్టర్.
నెక్స్ట్. ఏటో ఒక్కొక్కరు ఒకలా తగ్గుతున్నారు ఈరోజు నాకు.
డాక్టర్ డాక్టర్
అమ్మా వచ్చి కూర్చోండి. ఏంటి మీ ప్రాబ్లం ఏంటి?
నాకు రెండు లక్షలు అప్పు ఉంది డాక్టర్, తీరుస్తారా?
అమ్మా నేనుంది మీ రోగాలు నయం చేయడానికి, మీ అప్పులు తీర్చడానికి కాదు.
ఓ, నాకు ఒక ప్రాబ్లం ఉంది డాక్టర్.
ఏంటి?
నాకు ఒక్కొక్కసారి చాలా ఆనందం వేస్తుంది డాక్టర్, ఒక్కొక్కసారి షాక్ అయిపోతున్నాను, ఒక్కొక్కసారి ఏడుపు వచ్చేస్తుంది డాక్టర్.
దీన్ని నా భాషలో పిచ్చి అంటారు, అర్థమైంది.
ఏంటి డాక్టర్ ఓ తెగ రాసేస్తున్నారు?
కంగారు పడకమ్మా, నీకే ఇస్తాను.
సరే సరే.
తీసుకో అమ్మా.
ఏంటి డాక్టర్ డైలీ సీరియల్స్ ఇచ్చారు?
అవి చూడటం మానేస్తే ఆటోమేటిక్గా నీ పిచ్చి పోద్ది.
సరే డాక్టర్,
వెళ్ళమ్మా.
వెళ్తున్నాను డాక్టర్.
వెళ్ళమ్మా. ఏటో ఈరోజు ఎలా ఉంది, కాసేపు ఫోన్ అన్నా చూసుకుందాం.
పేషెంట్స్ ఎవరు లేరా ఏంటి? నెక్స్ట్.
బాగున్నారా డాక్టర్?
బాగున్నాను. మిమ్మల్ని ఎప్పుడు చూసినట్లేదే.
నేను చాలా దూరం నుంచి వచ్చాను డాక్టర్. మీరు ఏదో ఫేమస్ అని కూడా విన్నా.
అవునా, నేను ఫేమస్. మీరంతా దూరం నుంచి వస్తే మీకు ట్రీట్మెంట్ చేయలేరా?
చేశారు డాక్టర్. పద్నాలుగు రోజులు ఇంట్లో ఉండమన్నారు. అదేదో కోరు కోరోనానో కీరోనానో నాకు వచ్చిందండి డాక్టర్.
రే, నీకు వచ్చింది కరోనా రా. Assistant, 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 sanitizer. చి చి చి, ఈరోజు కేసులన్నీ ఇలాగే ఉన్నాయిలే.
హలో అక్క.
హాయ్ రా, ఏంటి ఎలా వచ్చావు? ఫోన్ చేస్తే నేను వచ్చేదానిగా.
నాకు ఒక చిన్న డౌట్ ఉందక్క, నిన్ను అడుగుదామని వచ్చాను.
ఏంటి?
ఈ సృష్టిని చూస్తుంటే సృష్టికర్త ఉన్నాడని అర్థమవుతుంది. అసలు దేవుడనేవాడు మంచివాడా చెడ్డవాడా? ఒకవేళ దేవుడనేవాడు మంచివాడైతే మనం ఎందుకు చనిపోతున్నాం? మనకి ఇష్టమైన వారు ఎందుకు చనిపోతున్నారు?
దేవుడు అనేవాడే మంచోడు. సరే, అడిగావు కాబట్టి నాకు తెలిసింది నేను చెప్తాను. ఇన్నాళ్ళు నా సర్వీస్లో వెయ్యి కోట్ల ఆస్తి ఉన్నవాడైనా సరే ఎప్పటికప్పుడు చనిపోతాడు. అలాగే వెయ్యి రూపాయలతో జీవనం సాధించేవాడు ఎప్పటికప్పుడు చనిపోతాడు. కానీ ఒకటి మాత్రం నిజం, పాపానికి జీతం మరణం. ఇది మాత్రం గుర్తుపెట్టుకో.
అలా అయితే పాపం చేసేవారు చనిపోవాలి కదక్క, మంచివారు కూడా ఎందుకు చనిపోతున్నారు? ఇదే న్యాయం?
ఈ న్యాయాల ధర్మాలు మనకేం తెలుస్తారా? వెళ్ళి లాయర్ని అడుగు.
సరే అక్క.
సర్లే, ఈ రోజు కూడా ఇలాగే ఏడ్చింది, డబ్బులు లేవు ఏం లేవు.
లాయర్ గారు
చెప్పండమ్మా, ఏ పేపర్ పై సైన్ చేయాలి?
నాకు అటువంటి ఏమొద్దండి, నాకు ఒక చిన్న డౌట్ ఉంది, అది మీరు తీరుస్తారని వచ్చాను.
రండి కూర్చోండి. చెప్పండి, మీ డౌట్ ఏంటి?
ఈ సృష్టిని చూస్తుంటే దేవుడు ఉన్నాడని అర్థమవుతుంది. అయితే మనుషులు పాపం చేయడం వల్ల మరణిస్తున్నారని అర్థమవుతుంది. పాపం చేసేవారు మరణించాలి కానీ మంచివారు కూడా ఎందుకు మరణిస్తున్నారు లాయర్? ఇదేం న్యాయం?
నేను ఒక లాయర్గా చెప్తున్నాను, ఈ లోకంలో నీతిమంతులనే వారే లేరు, ఒక్కరు కూడా లేరు. ఉదాహరణకు చెప్తున్నాను, నీవు పుట్టినప్పటి నుంచి ఈ క్షణం వరకు నీ ఆలోచనలు, నీ రహస్యపు పాపాలు ఈ స్క్రీన్ పై చూపిస్తే ఇక్కడ నుండి నువ్వు పారిపోతావు. నువ్వనే కాదు, ఇక్కడ ఉన్న వారి అందరి పాపం కూడా, నా పాపం కూడా ఈ స్క్రీన్ పై చూపిస్తే ఒకరి ముఖాలు ఒకరు చూపించుకోవడానికి సిగ్గుపడతాం. ఎందుకంటే మన ఆలోచనలు అంత భయంకరం, మన పాపం అంత భయంకరం. అలాంటిది ఒకరోజు ఆ పరిశుద్ధ దేవుని ముందు నిలబడగలుగుతామా? ఒక్కడు గుర్తుపెట్టుకో, పాపానికి ఖచ్చితంగా శిక్ష పడాలి. అది న్యాయం, అదే న్యాయం.
అంటే నేను పాపం చేశాను, నాకు శిక్ష పడుద్దా? నాకు శిక్ష పడుతుంది. ఈ శిక్ష నుంచి నన్ను రక్షించేవారు ఒక్కరూ లేరా? నన్ను ఎవరూ రక్షించరా? అసలు నేను ఏం చేయాలి? ఇంత డబ్బు సంపాదించేనే, ఈ డబ్బు కూడా నన్ను రక్షించదా? నా కొరకు ఎవ్వరూ లేరా? ఒక్కరు కూడా లేరా? ఏంటిది? నీ కొరకు నీ కొరకు ఒకరున్నారు. మానవుడు జన్మతః పాపి. ఇంకా శరీరంతో చిన్నదో పెద్దదో పాపం చేయడం వలన ఇంకా పాపం కూర్చుకుంటున్నాడు. పాపం వల్ల వచ్చు జీ మరణం. శరీర మరణం అందరికీ సాధారణం. మరణం అనంతరం మానవుని ఆత్మ చేరుకునేవి రెండు స్థలాలు. ఒకటి పాపం వల్ల వచ్చే నిత్య నరకం, అక్కడ అగ్ని ఆరదు, దేహం చావదు, యుగ యుగాలు భయంకరమైన యాతన. ఇక రెండవది పాపము లేని పరిశుద్ధుల కొరకు సిద్ధపరచబడిన పరలోకం. అది ఆకలి దప్పులు లేని రాజ్యం, కష్టాలు కన్నీళ్లు లేని గొప్ప రాజ్యం. అసలు పరిశుద్ధులు ఎవరున్నారు? దేవుడొక్కడే పరిశుద్ధుడు. నరకం దిశగా పయనిస్తున్న మానవుని స్థానంలో పరిశుద్ధుడైన యేసుక్రీస్తు మరణించుటకు భూమిపైకి వచ్చారు. ఒక నీతిమంతుడి కొరకు ఒకరు మరణించడం అరుదు. యేసుక్రీస్తు భక్తిహీనుల కొరకు, పాపుల కొరకు, శత్రువుల కొరకు, యావత్తు మానవాళి కొరకు మరణించారు. అన్యాయపు తీర్పులు, వీపుపై ఒకటి తక్కువ నలభై కొరడా దెబ్బలు, తలపై ముళ్ళ కిరీటం, ముఖాన ఆరు వందల రోమా సైనికుల ఉమ్ములు, భుజాన బరువైన గరుకైన సిలువ, చేతులలో కాళ్ళలో పొడవైన మేకులు, మండుటెండలో ఇంకా ఎన్నో భయంకరమైన శ్రమలను మానవుల కొరకు అనుభవించారు. పాపివని గ్రహించి క్షమాపణకై వేడుకుంటే ఆయన క్షమించి నరక శిక్షను తొలగించి పరలోక భాగ్యం ఇస్తారు. అంటే యేసయ్య నా కోసం మరణించాడా? అయితే నా శిక్షను ఆయన భరించాడు. నా పాపాల్ని నేను ఒప్పుకుంటే దేవుడు నా శిక్ష నుంచి నన్ను విడిపిస్తాడు.
నిజమే కదా, ఈ భూమి మీద పుట్టిన ప్రతి వ్యక్తి తన జీవితంలో ఆస్తిని సంపాదించుకోవడానికి, పేరు ప్రఖ్యాతలు సంపాదించుకోవడానికి ఎంతో ప్రాకులాడుతూ ఉంటారు. అయితే ఈ ఆస్తి కానీ, ఈ పేరు ప్రఖ్యాతలు కానీ, బంధువులు కానీ ఎవ్వరు మన మరణంలో మనతో రారు. అంత మాత్రమే కాదు, నరకం నుండి తప్పించలేరు. వాక్యంలో రాయబడి ఉంది, మన యొక్క ఆస్తి ఉగ్రత సమయంలో అక్కడికి రాదంట. మనం ఎంతమందిని సంపాదించుకున్నా, ఎంత ధనం సంపాదించుకున్నా ఎవరు మనతో రారు. మరి ముఖ్యంగా ఆ నిత్య నరకాగ్ని నుండి ఎవరు తప్పించలేరు. నీ యొక్క ప్రతి పరిస్థితిలో నీకు తోడుండేవారు, నీ యొక్క మరణంలో కూడా నీకు తోడుగా వచ్చేవారు. అంత మాత్రమే కాదు, నిత్య నరకాగ్ని నుండి నిన్ను తప్పించి పరమునకు చేర్చేవారు ఒకే ఒక్కరున్నారు, ఆయనే ప్రభు అయిన యేసుక్రీస్తు. ఈ లోకంలో నాకంటూ ఎవరూ లేరు అని బాధపడుతున్నారా? అయితే మీ కొరకు ఒకరు ఉన్నారు, ఆయనే ప్రభు అయిన యేసుక్రీస్తు. ఎన్నో ప్రయత్నాలు చేసి ఉన్నావేమో, ఒక్కసారి యేసునందు విశ్వాసం ఉంచి చూడు. దేవుడు మిమ్మల్ని దీవించును గాక. ఆమేన్.